బరువు అంతా నాకే ఇచ్చింది పోతుంది.
దా దా దబదబ నడు, లేక మోపు కూడా ఎత్తో లేకనే నడుచుకుంటూ వస్తావు ఊకే.
అగో
ఆ మురుకులాన్ని తినుకుంటారా ఒడిగేసుకుంటా.
బరువు అంతా నాకైతే వెనకమ్మ నడుచుకోవడం గట్లటం ఏంది? ఏంది అప్పలు తిన్నంటున్నావు, నువ్వు చేసినావు పోయి కాడ కూర్చొని చేసిందే తిననీకాయ. ఏంది నన్ను ఊరికే కట్లే పట్టుకుంటే ఏంది? అయినా నీకు తెలియదు ఏముంది, నాకు అప్పలంటే పానమేనా. మా అత్త రెండు రోజుల నుంచి పొయ్యి కాడ కూర్చొని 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 చేసి నాకు అప్పలన్నీ పంపించింది. ఎందుకే ఊరికే నా మీద ఆరిపోసుకుంటాను? నడు.
నువ్వు పండుగకు అత్తగారింటికి నా కోసం వచ్చినట్లేదు, అప్పల కోసమే వచ్చినట్టుంది. లేకి మోక పొడ.
అయ్యా నడు. అమ్మా
ఏమో పరపర సౌండ్ వస్తుంది, తింటున్నా ఎందుకు కొంపదీసి.
ప్రమీల, నీ అవ్వ నువ్వు ఉరిగితే అదే మంచిగా ఉన్నాయి. అబ్బా అబ్బా
ఓ నీ బూకర్ ముఖం మీద మన్ను పోయా, మురుకులు ఇంటికి పోయేదాకా కూడా ఉంచేటట్టు లేవు కదా. చాయ్లో పోసుకుని తిందామన్నా ఉంచుతట్లేవు, మొత్తం ఈయనే తినుకుంటూ వస్తున్నావు కదా.
అబ్బా ప్రమీల కమ్మగా ఉన్నాయా? మీ అబ్బాయి నువ్వు లేచింది మస్తున్నాయి. ఇక తిను, మంచిగా తిను.
నీ పెళ్ళానికి ఏ పోయినావయ్యా నువ్వు సుఖాసంగా చస్తారు, నువ్వు ఎత్తుకున్నావు మూట.
అమ్మో ఈ మూట కనుక మా పిల్లానికి ఇచ్చిన అంటే మా అత్త ఊరుకోదు, మా మామయ్య ఊరుకోడు. అమ్మో మంచిగున్నావు, నడు
పోర్రి పోర్రి ఇక మురుకులు గిట్ట పోసిరా తిరిపోరు ఇంట్లోకి పోయి.
నడు. అమ్మా ఈ మూట తీసుకురాదు.
నువ్వు తినడేమో మేము బాగా సంచి మోసడేమో కానీ ఇలా మురుకులు మొత్తం తినుకుంటూ వచ్చినావు ఇక్కడ.
అగో బండి ఎక్కడ ఎవరో పెట్టినట్టు బండి. మీ అమ్మవారికి అయితే బండి పెడదామని సోయలేదు.
ఇక నీ ముఖానికి బండి ఒకటే తక్కువ, పెట్రోల్ రేట్లు అడ్డగోలుగా పెరిగినాయి. ఎందుకు బస్సు పోయి బస్సుకు వచ్చేదానికి?
అమ్మా
అయ్యో నాలుగు రోజులు పండగ కానీ అవగారింటికి పోతే ఇల్లంతా దుమ్ము దుమ్ము ధూళి ధూళి అయింది.
అమ్మో మస్తు హుషారు నువ్వు.
ఛీ అబ్బాబ్బా.
అందరి ముంగటేమో సంచి నాకు ఇచ్చి ఇంట్లోకి రాగానే సంచి నువ్వు తీసుకుంటున్నావు. అమ్మా ఏం తెలియదురా నీకు.
అమ్మా ఇక ఈ అప్పలు చల్లకుండా అమ్మా కడప దొబ్బిందిరా కర్మాట ఏంటి నీ అమ్మ అప్పలు చల్లకుండా. అమ్మో అమ్మో ఈ అమ్మ అయ్యా అమ్మో ఇది ఎక్కడ పరిచయం రా భగవంతా. అమ్మో మాన నరుగుతలేదు, ఏం చేస్తున్నావే అమ్మా? నీ బాధ నీకేనా, నా బాధ నాకేనా? అమ్మా ఏం చేస్తున్నావు? అమ్మో అమ్మా అమ్మయ్యా అమ్మా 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 అమ్మయ్యా అమ్మా కడుపు సాఫ్ అయిపోయిందిరా భగవంతుడా.
అమ్మో.
మా పమిల ఏం చేస్తుందో, ఉన్నదా? అమ్మా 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 పమిల అమ్మా కడుపు సాఫ్ అయిపోయింది. అమ్మా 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 దీపావళి పుణ్యాన మా అత్తారింటికి పోయినందుకు మంచిగా జరిగింది, వారసు వచ్చేటండు. అమ్మా అబ్బా ఒక్క దెబ్బకు కేలు కథం దుకాణం బంద్. అమ్మా దేవుడా ఇన్ని రోజులకు వారసులు వస్తుండు. పమిలా గున్న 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 మామిడి, అరే గున్న గున్న మామిడి. ఏ ఏమనుకుంటున్నావు నడు.
అగా ఏందయ్యా మాకు అట్లా ఎగురుతున్నావు? ఏం సాధించినావు? ఇప్పటిదాకా ఇల్లంతా బొరినావు, ఏం సాధించినావు అని ఎగురుతున్నావు?
ఏం సాధించిందా నీకెరక నాకెరక.
హోవా, నా ఎరకల నీ ఎరకల మన్నువాడా, నువ్వేమో లక్ష రూపాయలు షిట్టెత్తినావా? పట్నంలో పెద్ద బిల్డింగ్ కడుతున్నావా? బావి కాడ లేకపోతే బోర్ వేస్తున్నావా? నువ్వు పది ఎకరాల జాగిన కొన్నావా? ఏం పెద్ద సాధించినట్టు అంత సంబరపడుతున్నావు? ఏం సంబరంలో మన్నువాడా?
ఓ పమిల, పట్నంలో బంగ్లా కట్టుడు కాదు, జాగలు కొనుడు కాదు, అంతకంటే నేను ఘనకార్యం చేసిన. నాకు తెలిసి డబ్బులు పోసే.
ఓష్ నీ మీద మన్నుపోయా, నేను అనుకుంటూనే ఉన్నా నువ్వు ఘనకార్యం చేసినావు అన్నప్పుడే నాకు డౌట్ వస్తూనే ఉంది. అయితే నువ్వు పట్నంలో ఎవరినో ఉంచుకున్నట్టున్నావు నాకు తెలిసి.
అబ్బా తూచ్ ఎవడన్నా నమ్ముతా ఆడ ఇది ముచ్చట కూట్ల రాయట ఏట్ల రాయి తీసిందట నిప్పే నేను.
ఛీ మొద్దోడా, ఎడ్డోడు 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 నా మొగోడు ఏం తెలియదు, నేను ఎంతో మురిసేదాన్ని, కానీ నేను ఇప్పుడు ఎవరో ఆర్పిర్రు. ఛీ, నేను ఉండి ఇక మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతా నేను ఇక.
అబ్బా పమీలా, నేను ఎడ్డని కాదా పమీలా? నేను నువ్వేం చెప్తా చెప్తలే. నేను మొన్నటిది ఉన్నా మీ అవ్వగారింటి కాడ మీ అవ్వ అప్పలు చేసింది, చిబ్బులు చేయమంటే చేయలే నేను. పిసుకమంటే పిసుకలే. మళ్ళా చేసినాక తినమంటే కూడా నేను అంతా రెడీ అయినాక నువ్వు మీ అవ్వగారింటికి పోతాడు. నువ్వు ఎవరైనా చూస్తే నా ఇజ్జత్ పోదు.
అంత తయారైనాక పోతావు అంత తయారైనాక పోతావు అంటున్నావేందయ్యా? ఎందుకు నేను చూసి నవ్వుతారు? ఏమన్నా కలిగిన కట్టున్నావా?
అయ్యా కలేం కాతి, నాకు ఎరిగేది కళ్యాణం వచ్చినా కాదు కక్కు వచ్చినా కాదు, నాకు ఎరిగే. కానీ కమ్మడి చాయ్ తీసుకురా పో, మాట నిలబడతా.
అవును, ఈ మాసిన మొక్కపోడు కళ్యాణం వచ్చినా ఆగది కక్కొచ్చినా ఆగది అంటుండేంది. నేను వాంతులు చేసుకున్నందుకు నాకు కడుపు అయింది అనుకుంటున్నట్టుండు. ఆయన వండుకొని బర్రుమన్నందుకు అవ్వా నాకు కడుపులో దేవినట్టు నేను కక్కుంటే కళ్యాణం వచ్చినా ఆగది కక్కొచ్చినా ఆగది అని అంటుండు అనమాట. నేను ఛాయ్ పెట్టుకొని తీసుకోపోతా, ఏమంటాడో చూద్దాం.
ఓ పమిలా చాయ్ తీసుకురా. అయ్యో
అయ్యయ్యో తెస్తూనే ఉన్నదా? అయ్యో
ఆహా చాయ్ ఏం కమ్మగుంది. ఎంతైనా మా పమిలా చాయ్ మస్తు పెడుతుంది. పమిలా ఈసారి దావత్ అంటే ఎట్లా వేయాలి తెలుసా? ఎట్లా అంటే అట్లా వేయాలి, సూపర్ వేయాలి దావత్. నువ్వేమనుకుంటున్నావు చెప్పు?
అసలు నువ్వెట్లా చేద్దాం అనుకుంటున్నావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు, నువ్వు చెప్పరాజారా నాకు.
నేనా నేను రెండు పొట్టేళ్ళని తెద్దాం అనుకుంటున్నాను. ఈ వాడకట్టలో మొత్తం నోరు మూపేయాలి మొత్తం, అట్లా దావత్ చేయాలి అట్లా అనుకుంటాను నేను.
వచ్చినీ పాడువాడా, ఇద్దరు పొట్టెలను పెట్టుకొని ఏం చేస్తావయ్యా నువ్వు? ఇద్దరు పొట్టేళ్ళు అంటావు.
పొట్టేలు కాదే, మేక పొట్టేలు, రెండు మేక పొట్టేళ్ళు. అర్థమైందా నీకు?
అయినా రెండు మేక పొట్టెలు తీసుకొచ్చి ఈ గల్లీలలో అందరికీ తినిపిస్తాను మంచిగానే చెప్తున్నావు, కానీ ఏం పండుగ చేస్తున్నావా? ఏమన్నా ఏమన్నా బావికాడ కందూరు చేస్తున్నావా, ఇంటికాడ ఇళ్ళల్లో పోతున్నావా, ఏం పండుగ చేస్తున్నావా నువ్వు ఇద్దరికి తినిపిస్తా అంటున్నావు?
అగో పమిలా గట్లా మాట్లాడితే ఏంది? నీకు పుదీనా కంప తీసుకురాదా? అయితే వీళ్ళు అప్పలు చేయరా? అయినా అట్లా కూడా అప్పలు వస్తున్నాయి. అమ్మ మళ్ళా అప్పల రాజ్యం వచ్చింది రావు.
ఓ నీ అప్పల మీద అగ్గి పుట్టు, అప్పలో సోయింది కానీ పిల్ల మీద సోయి ఎప్పుడుంది అయ్యో నీకు అప్పలు తేరా అంటున్నావు.
అబ్బా బాబిరా గుండెల కలక్కు అనే అమ్మా పొద్దుగల అక్కితే వట్టినా వట్టిదా ఇది?
ఓ నీ కక్కుడు మీద మన్ను పోయా. చూసినావా అక్క, నేనేదో పొద్దుగాల ఆయన పీట మీద వండుకొని బర్రుమన్నాడు అని చెప్పి నా కడుపులో లోపి నేను కక్కుకుంటే నా పెళ్ళం కడుపుతోనుంది అని చెప్పి బావి కాడున్న బర్రె దుడ్డకేసరు పెట్టిండు అక్క. దావత్ చేస్తాడట చూసిర్రా అక్క మీరు?
అరే యాదగిరి, ఎంతసేపు గుసగుస పెట్టి ఎంతసేపు మాట్లాడుకుంటారా? ఆ ఇంట్లోకి వెళ్ళావు ఎంతసేపు కూర్చుంటారా ఈడ? ఏం దావా చేస్తురా మీరు? నాకు ఎరక లేకుండా నాకు చెప్పకుండా దావా చేస్తురా? ఏదైనా నాకు చెప్పేది మీరు దావతి.
ఏం చెప్పాలక్క నేను, ఇగో మీ మూతవారి మొగంతో ముందు పోయిన కష్టము ఉంది, వెనక పోయిన కష్టము ఉంది. అమ్మగారింటికి పోయి వస్తున్నాం, పొద్దుగాలు వస్తప్పుడు వద్దు వద్దయ్యా అంటే వినకుండా సంచి నిండా అప్పలు పెట్టుకొని నెత్తిలో పెట్టుకొని బస్ ఎక్కినప్పటి నుంచి మొదలు పెడితే ఇంటికి వచ్చేదాకా పర్రా పర్రా నా ఉరుకుంటూ వచ్చిండు అక్క. ఇంటికి వచ్చి పీట మీద వండుకొని ఇటు మాసిలిండు అటు మాసిలిండు ఇల్లు ఉడుస్తున్నా, ఒక్కటేసారి బర్రమని విత్తిండు అక్క. పిత్తేసరికి నా కడుపులో పేగులు మొత్తం దేవినట్టు అయి నేను బయట పోయి వాంతులు చేసుకుంటే నా పెండ్లం నీళ్ళు పోసుకుందని ఆయన సంబురపడి బావికాడున్న బర్రె దుడ్డ కేసరి పెట్టి దావత్ చేశాట, గల్లి అంతా తినిపిస్తాడట అక్క. ఏం చెప్పాలి మీ తమ్మిని ముచ్చట?
ఓ యాదయ్యరా, ఉన్నావే
ఉన్నది
ఉన్నావే మరి దా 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 నడు, రేపు ఆదివారం అంగడి బర్రె నమ్ముతా అంటే కదా.
ఉన్నది. ఏం అమ్మేటట్టురా, ఏం లేదు, ఇప్పటికే సగం ఇజ్జత్ పోయింది.
అగో నేను టాటా ఏసి పట్టుకుని వచ్చి ఎట్టనే గట్లా
ఏ నేను ఏదో అనుకున్నా ఏదో అయింది సీరణ, ఇంకా మళ్ళీ నా ఇజ్జత్ తీపించుకుంటాను.
ఏమైందమ్మా, అమ్ముతారా అమ్మరా?
బర్రెనమ్మము దుడ్డనమ్మము అయ్యా, అదేం లేనిది వాళ్ళే సూళ్ళే అని ఏదో కలలు కానీ బర్రె దుడ్డ కేసరి పెట్టిండు, బర్రె నమ్మం అయ్యా మేము.
ఓ నీ ఏ మనిషి అన్నా నువ్వు అంత గిమ్మో చెత్తి విన్నా పని అంతా. ఇంకోళ్ళు దానికి పోయినా బేరం చేసుకుంది కానీ
ఏ
అరే ఎంత పని చేస్తురు, ఎప్పుడు విత్తుడే నీకు, ఎప్పుడు చిన్నప్పటి నుంచి అదే పిత్తు నీకు. నీ అయ్య అట్టే పిత్తేది, నువ్వు అట్టే పిత్తుతున్నావు.
అసలు ఏమైందమ్మా? మీ ఆయన చూస్తే గట్లా అంటున్నాడు, నువ్వు మీరేమైనా సపరేట్ ఎత్తలేరు, అసలు ఏమైంది
ఏ మేము బర్రె నమ్మమే ఇక అన్నీ ఆయన చెప్తాడు ఏందో అడుగు.
ఏమైంది యాదనా?
ఏమైందో నేను చెప్పాను శ్రీరణ, ఏదో అయింది ఏదో అయిపోయింది అన్ని నా పిల్లలు నా ఇజ్జత్
ఏ కాకపోతే పది అన్న కాడికి ఇరవై ఎక్కువ ఇస్తా.
ఏమో దేవా నేను
యాదనకు ఏదో పోరాలు కావాలని దావత్ చేస్తున్నావు, తొలసూరు కొడుకు పుడతారని. ఏందమ్మా నువ్వు గట్ల చేస్తున్నావు?
అయ్యో ఏం చేయాలి, అన్నీ ఓ గట్లనే చేస్తాడు. నాకు కూడా కొడుకు పుడతాడంటే నాకు ఆశ ఉండదా? ఎన్ని రోజుల నుంచి మేము కూడా గదే అనుకుంటున్నాం. ఆయన ఒక్కొక్కరికి నా సంతోషం నాకు కూడా ఉంటుంది. ఏం లేదు ఈడ. కాకపోతే మా అవ్వగారి ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు వద్దు వద్దు అంటుంటే అప్పలు తిన్నాడు. ఇంట్లో వచ్చి వండుకొని బర్రు మనం విత్తేసరికి ఆ పిత్తే పిత్తుడుకు నాకు కడుపులో దేవినట్టు అయ్యి కక్కుకున్నందుకు నా పెళ్ళం నీళ్ళు పోసుకుంది, నా పెళ్ళం నీళ్ళు పోసుకుంది అని అందరికి చెప్పొస్తుండు. ఏం చేయాలి నేను? గట్ల చేస్తుండు అన్నీ.
నువ్వేమో టెన్షన్ పడకు, ఈసారి కొడుకు పుడతాడు, వానితో ఏంది నువ్వేం టెన్షన్ పడకురా, ఈసారి కొడుకే పుడతాడు. నువ్వేం ఎందుకు పుడతాడు తీ.
అయినా పెళ్ళి ఆరు నెలలు కాలే, ఇప్పుడు ఇప్పటి నుంచి కలలు అంటున్నారు.
దేవుడా, నన్ను నా భర్తను నువ్వే కాపాడాలి దేవుడా. గతంలో చేసిన తప్పుల కంటే మంది మాటలకే మా ఇద్దరి మధ్య మనస్పర్ధాలు వచ్చి మా మధ్య గొడవలు వస్తున్నాయి దేవుడా. నువ్వే కాపాడాలి దేవుడా నన్ను నా భర్తను.
చదివేరాదు ఎత్తులకు పేపర్ చదువుతుండు. అయినా ఇలా పేపర్లు ఏమొచ్చిందో అడగనే అడుగుతా పోయి. నమస్తే కాదనా, పేపర్లు ఏమొచ్చినాయి? బాగా చదువుతున్నావు ఇలా.
అగో నేను చెప్పా.
ఎందుకు చెప్పవనా?
అగో నేను పైసలు పెట్టి కొన్నది నీకు చెప్పనీకేనా? నేను చెప్పా.
అగో ఎవరు కొంటే ఏందన్నా, పేపర్ ఉన్నదే చదవనీకి.
ఇవ్వలైతే ఏముంది, పేపరు నువ్వు కూడా కొనుక్కొని చదువుకోవాలి.
అగో నేనేమన్నా నీ సొమ్ములు ఏమన్నానా, నీ ఆస్తులు ఏమన్నానా? పుట్టి పేపర్లో మూడు ముచ్చట్లు చెప్పనీకి ఏమో గంతగానం నిలుగుతున్నావు.
పైసలు ఇస్తే నా ఆస్తి అయినా రచిస్తా తమ్మి, కానీ మాత్రం ఒట్టిగా మాత్రం నేను చెప్పను. ఏం చేసుకుంటావో చేసుకో.
సరే తీ, చెప్పకపోతే చెప్పకపోతే కానీ పేపర్ అంతా చదువుకొని నీ కడుపు నింపుకో.
అయితే కానీ నీ భార్య నేను రోజు వెత్తకూడదట కదా,
అగో నా భార్య కొడుతుందని నీకెవరు చెప్పిరానా?
నాకు చెప్పేదే ఉంది, ఊరంతా అనుకుంటారు, నాకు ఎరికైంది, అందుకని నేను అంటున్నాను. నేను
అమ్మా అది ఇంటికాడ ఉట్టిగానే ఉంటుంది, అందరితో చెప్పుకొని తిరుగుతున్నది. దాని పని చెప్తావు.
పోరా పో, నాకే చదువు రాదా అంటే నీకు చెప్పాలట. ఇంటికి పో, నీ పిల్లలు చదువు చెప్తుంది, మంచిగా అయితే అప్పుడు.
అగో ఈ మనిషి పేపర్ చదువు వస్తాని పొద్దుగాల పోయిండు, ఇంకా వస్తలేడు. అటే పోయిండు, ఎటు పోవచ్చు, ఏడ కూర్చుండు ఇంకా.
నరేషా ఇక్కడ రా.
ఏంటిది అదినే?
ఆ ఏం లేదు, పొద్దున లేచిపోయిండు మీ అన్న పేపర్ చదువుతాని, మరి పని పోయిండా ఏడు పోయిండో నాకు తెలియదు, చూసినవా ఏమన్నా అని అడుగుదామని పిలిచిన.
అమ్మా కనిపించిండు కానీ ఎవరినో ఆడవాళ్ళని ఎక్కించుకొని బండి మీద పోయిండు వదినే. ఆలేలో కనిపించింది నాకు ఆయన. బండి మీద మాత్రం ఆడవాళ్ళని ఎక్కించుకొని పోతుండు.
అమ్మో, ఆడలను ఎక్కించుకొని బండి మీద పోతుండా? నువ్వు ఆలేరులో చూసినావా? అమ్మా రాని,
ఏమో వదినే, అన్న మాత్రం గీసుంటాడు అనుకోలే నేను. ఆడవాళ్ళని ఎక్కించుకునేది బండి మీద తిరుగుడేంది నీకే తెలవాలి.
నిజంగానేనా నరేషా? అమ్మో
నిజంగానే వదినే, నీరసంటి మంచి భార్యను పెట్టుకొని అన్న ఇట్లా చేస్తాడు అనుకోలే. నిన్ను ఆగం చేసేటట్టే ఉండు.
లక్ష్మి గట్లనేది డల్గా కొన్ని వాటర్ తాత అవుతుంది. అయ్యో గట్ల గట్ల వేసినే పడుతుంది. అయ్యో నీళ్ళను గట్ల జారబడుతున్నావు.
అయ్యో, నువ్వు జారుడు పని చేస్తే తప్పులేదు కానీ నేను నీళ్ళు జారగొడితేనే తప్పు వచ్చిందా?
ఏంది జారుడా? జారుడు అంటే ఏంది
ఏందో నీకు తెలవాలి, నాకేమెరక?
అసలు? నీకేమైనా అర్థమవుతుందా నీకు? ఏంది ఏమో నాలుగే కొరుతున్నావు?
నాలుగో కొరకాలా ఇంకేమన్నా కొరకాలా?
ఏమైనా నీకు ఇవాళ అట్లా మాట్లాడుతున్నావు? ఈ అమ్మ నేను పనికి పోయి అలసిపోయినా అమ్మా, కాళ్ళన్నీ నొత్తున్నాయి అమ్మా.
అమ్మో, కాళ్ళు రెక్కలు వస్తున్నాయంటే దేవుడు నా బతుకు ఆగం చేసిండు.
అబ్బా ఏమైంది లక్ష్మి గట్ల ఎడుతున్నామైంది?
నువ్వు కాళ్ళు రెక్కలు వస్తున్నాయి అంటున్నావు కదా,
ఓరి రామా, నేను పనికి పోయినా కదా, కాళ్ళ నొప్పులు పోయా గాయంతో కూడా. అమ్మా
ఏమో నువ్వు పనికే పోయినవో బండి మీద ఎక్కి ఇంకెక్కడికన్నా పోయినవో నీకే ఎరక నాకేమెరక.
అమ్మా బా ఇంట్లో ఉడకబోతుంది, ముఖమాన పట్టుకుంటా.
నువ్వు మళ్ళా ముఖం కడుక్కుంటున్నావు అయ్యా, నువ్వు మళ్ళీ ఎడుకో పోయేటట్టే ఉన్నావు.
ఏమైంది ఇవాళ అట్లా ఎడుతున్నావు?
నువ్వు మళ్ళీ ఎడుకో పోయేటట్టే ఉన్నావు నాకు చూస్తే.
అరే రామా, ఏమైంది? ఇంట్లో ఉంటే ఉడికిపోతుందని మొగ్గ కడుతున్నా, గాయం దానికి అట్లా ఎడుతున్నావు.
నీకు అడుగు పోతే ఏం ఉడుకో, ఈడికత్తనే ఉడుకోవస్తుంది అన్ని నీకు.
ఇప్పుడు ఆడేంది ఈడేంది? నువ్వు నాకు ఏం అర్థమవుతుంది అసలు నీకు? నువ్వు మంచిగా ఏం మనిషి నువ్వు?
మళ్ళా ముఖం తుడుచుకుంటుండ్రో దేవుడు,
ముఖం తుడుచుకునేందుకు దువ్వుకుంటా అయితే
మళ్ళా దూకుంటుండ్రో దేవుడు, నా సంసారం అంతా ఆగం చేస్తుండ్రో దేవుడా.
దువ్వుకుండు కూడా తప్పేనా అయ్యా నీకు? ఇవాళ ఏమైందే నీకు ఇట్లా మాట్లాడుతున్నావు?
నువ్వన్నీ పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటా నన్ను పిచ్చి పిచ్చి ఏడుస్తుంది అంటున్నావు. నీతో నాకు అసలు కాదు, ఇక నేను మా పుట్టింటికి వెళ్ళిపోతా చూడు.
ఏమైంది నీకు అసలు? పోతా పోతా అంటున్నది.
నువ్వు చేసే పనులు చక్కగా ఉన్నాయి కానీ ఇంకుంటాను నేను.
నేనేం చేసింది నా మీద ఎడుతున్నావు?
ఏం చేస్తున్నావో నీకే తెలియాలి, నాకేం తెలుస్తుంది.
అసలు నీకు ఏమైంది? ఇంటికి ఎందుకు పోతా అంటున్నావు?
నువ్వెవరు అమ్మాయిని ఎక్కించుకొని బండి మీద ఆలర్లో కనిపించినావంట కదా,
నీకు ఎవరు చెప్పారు చెప్పు?
ఎవరు చెప్తేంది నీకు? పోయినావా లేదా?
ఎక్కించుకొని పోయినా కానీ నీకు ఎవరు చెప్పారో చెప్పరాదు.
ఎవరు చెప్తేంది? గా నరేష్ చెప్పింది నాకు.
అంటే నువ్వు గాని మాటలు నమ్ముతావు కానీ నా మాటలు నమ్మవా? నా మీద నమ్మకం లేదా నీకు?
గిట్ల తెగించి తిరుగుతావని తెలిస్తే నేను ఎట్లా నమ్ముతా నేను?
అసలు నేను ఎవరు ఎక్కించుకోవాలని చూసాను? నేను మా చిన్నమ్మ బిడ్డని ఎక్కించుకోపోయినా ఏమైంది ఎరిగా నీకు? నాకు చెల్లి అవుతుంది, నువ్వేమో అర్థం చేసుకో.
అవునా?
అవునా అంటావు. ఎవరన్నా కానీ అమ్మాయిని ఎక్కించుకొని పోతే అట్టే అపార్థం చేసుకుంటా. ఎవరి మాటలు పట్టుకొని అమ్మ ఉంటుంది, చెల్లి ఉంటుంది, అక్క ఉంటుంది, ఎవరన్నా కానీ వాని మాటలు పట్టుకొని వీని మాటలు పట్టుకొని నన్ను అనుమానిస్తావా?
అయ్యో అవునా?
ఎవరి మాటలు విని చెప్పుడు మాటలు పట్టుకొని సంసారం ఆన్ చేసుకుంటా? ఇకనైనా అర్థం చేసుకోజరా.
అయ్యో నన్ను క్షమించండి, గా నరేష్ మాటలు పట్టుకొని నిన్ను అనుమానించినండి, నన్ను క్షమించండి.
సరే కానీ ఇంటికి వచ్చినాక నన్ను అడిగితే ఏందో నేను చెప్తా. నువ్వు ఇట్లా ఊరికి అలిగి మనసులో భాష చేసిన ఎంతవరకు అని చెప్పింది ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
నేను కూడా అదే అంటున్నా, తెలిసి తెలియక నేను మాట అన్నా, నన్ను క్షమించు అని అడుగుతున్నా.
సరే ఏదో అయింది ఏదో అయిపోయింది కానీ పో అన్నం వేసుకురా పో, తిని పండుకోవాలి, పొద్దుగాల పనికోవాలి. మంచిదాని.
వదినే బాగున్నావా? అన్న ఏం చేస్తుండు? నువ్వు ఓంగనే రోజు గంటలు గంటలు ఫోన్లో మాట్లాడుతుండు. వదినే అన్న ఆఫీస్లో కూర్చొని ఏం చేస్తుండు తెలుసా? గంటలు గంటలు ఫోన్ మాట్లాడుతుండు.
మా ఆయన గురించి నాకు బాగానే తెలుసు, నువ్వు చెప్పిన మాటలు పట్టుకొని మా ఇంట్లో ఇద్దరం సిచ్చి పెట్టుకున్నాం. నీ మాటలు చేయబట్టికే మేము నీ పని చెప్తాంలే.